అనంతగిరి మండలం సొలుబొంగు, కొత్తబురగ గ్రామాలను కలెక్టర్ సందర్శించాలని గిరిజనులు డిమాండ్ చేశారు. రైవాడ జలాశయంలో జలదీక్ష చేపట్టి వేడుకున్నారు.
ఫారెస్ట్ అనుమతులు లేక ఆరు కిలోమీటర్ల రోడ్డు పనులు నాలుగు నెలలుగా నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రెండు గ్రామాలకు చెందిన పదమూడు మంది పిల్లలు ఇప్పటికీ బోటు ఎక్కి స్కూలుకు వెళ్లాల్సి వస్తోందని తెలిపారు. తక్షణమే ఫారెస్ట్ అనుమతులు మంజూరు చేయాలని, లేకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద డోలీ యాత్ర చేపడతామని హెచ్చరించారు.
కలెక్టర్ గారు రావాలి, రావాలి. కొత్తబురగ గ్రామానికి కలెక్టర్ గారు రావాలి, రావాలి.
రావాలి.
ఫారెస్ట్ అనుమతి మా గ్రామానికి కావాలి, కావాలి. ఫారెస్ట్ రోడ్డుకు అనుమతి ఇవ్వాలి, ఇవ్వాలి.
జలదీక్ష సందర్భంగా మాకు రోడ్డు పద్దెనిమిది రోజుల్లోనే ఆగు మేఘాల అధికారులు రోడ్డు పనులు ప్రారంభించారు. స్కూల్ ప్రారంభ ప్రారంభించారు. స్కూల్ నడుస్తుంది, కానీ రోడ్డు పనులు పనికి కలెక్టర్ అనుమతులు లేవని చెప్పి ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. అనేక ఇబ్బందులు పడుతున్నాము. గౌరవులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ జోక్యం చేసుకుని ఫారెస్ట్ అనుమతులు మంజూరు చేయాలని సులభంగి గ్రామం మరియు కొత్తబుర్గ గ్రామం డిమాండ్ చేస్తున్నాము.
చెయ్యాలి చెయ్యాలి